స్టూడెంట్స్ స్టూడెంట్స్ ప్రోత్సహించినటువంటి మరి తల్లిదండ్రులకు కూడా పేరు పేరున శుభాకాంక్షలు. పాస్ అయి రాష్ట్రంలో జిల్లాను ఎయిత్ ర్యాంక్లో నిలబెట్టినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ అభినందన కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మరి గ్రంథాలయ చైర్పర్సన్ చందర్ గారు, DO గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, మరి పత్రికా మీడియా సోదరులు, మరి ఇంకా వేదిక ముందున్నటువంటి నాయకులు, టీచర్స్ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అందరి అందరికంటే అన్నిటికంటే జీవితంలో మనం పెంచుకోవాల్సింది, మనతో చివరి వరకు ఉండేది నాలెడ్జ్, స్టడీ, చదివే ఉంటుంది. చిన్నతనంలో అమ్మ నాన్నతో ఉంటాం, కాకపోతే మళ్ళీ హాస్టల్లోకి వచ్చినప్పుడు కొత్త ఫ్రెండ్స్ అవుతారు. పెద్దగా అయినాక ఇంకొక లైఫ్లోకి పెళ్ళిళ్ళు, మ్యారేజెస్, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత మళ్ళీ ఏజ్ వచ్చిన తర్వాత ఎవరి మీదనో ఒకరి మీద కొడుకు కోడలు అట్లా డిపెండ్ కావాల్సి వస్తుంది. కానీ అన్ని కాలాలలో మరి మనల్ని నిలబెట్టేది మన నాలెడ్జ్. మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా వృత్తి కావచ్చు, రావాలంటే బాగా చదువుకోవడం. ఈ చదువు అనేది చాలా చాలా ప్రతి ఒక్కరి జీవితంలో అవసరం. ఇవాళ ఆస్తి ఉంటే గుంజుకపోవచ్చు, ఒక ఇల్లున్నా కూడా మనం అనుకుంటాం ఇల్లు నా సొంతం అని. అనుకోని సంఘటన జరిగితే ఇల్లు కూడా కాలిపోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఎవరు గుంజుకోనిది, ఎవరు లాక్కోనిది, మనం ఇస్తే వేల మందికి పంచబడేది కేవలం విద్య, నాలెడ్జ్. ఇవాళ అందుకనే సమాజంలో టీచర్ లేకుంటే అసలు సమాజమే ఉండదు. సమాజం అంటే ఒక ఉన్నతమైనటువంటి సమాజం ఏర్పడదు. కాబట్టి ఈరోజు టీచర్ల యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత చాలా అవసరం. స్కూళ్ళల్లో పిల్లలు ఎవరిని చూస్తారంటే అటు తల్లిదండ్రుల ప్రవర్తన, ఇటు టీచర్స్ ప్రవర్తనే తల్లి పిల్లల మీద పడుతుంది. మా టీచర్ ఇట్లా నడుస్తారు, మా టీచర్ ఇట్లా ఉంటారు, మా టీచర్ ఇట్లా అంటే మనము ఉన్నతమైన స్థానంలో ఉన్నాం కాబట్టి మనల్ని ఫాలో అవుతుంటారు పిల్లలు. ఇంట్లోకి వెళ్ళినా కూడా ఇళ్ళల్లో తల్లిదండ్రుల యొక్క బ్యాడ్ ఆర్ గుడ్ బిహేవియర్ ఏది ఉంటే అది వాళ్ళ మీద వాళ్ళ లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సేమ్ థింగ్ స్టూడెంట్స్ అంటే టీచర్స్ కూడా. కాబట్టి నేను ఎప్పుడు స్కూళ్ళకి వచ్చినా కాలేజీలకు వచ్చినా టీచర్స్ బాగుండాలి, మీరే ఆదర్శం, మనం చేసే మంచి చెడు పిల్లల మీద ప్రభావం పడుతుందని చాలాసార్లు చెప్పేది. అదే ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కష్టపడి చదువుకొని ఈరోజు రాష్ట్రంలో ఒక గుర్తింపు. వాస్తవానికి మేము ఇంకా కొంచెం ఎక్స్పెక్ట్ చేసినాము. ఇంటర్లో మన ఫస్ట్ ర్యాంక్ వచ్చినాం, టెన్త్లో కూడా మన వాళ్ళు కనీసం థర్డ్ ఫోర్త్ ర్యాంక్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సరే, అన్ఫార్చునేట్లీ ఎయిత్కి వచ్చినాం. కానీ నెక్స్ట్ ఇంకా పట్టుదలగా మన టీచర్స్ తోటి మనం గతంలో కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఈసారి ముందే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే, మరి స్కూల్ స్టార్ట్ కాగానే జూన్లో కానీ అక్టోబర్లో.